చెప్పకపోతే పరలోక రాజ్యం నీకు ఎలాగుంటుంది? దేవుని మందిరానికి మనం ఎందుకు వస్తూ ఉన్నాం? దేవుని మందిరానికి ఎందుకు వస్తూ ఉన్నాం మనము? ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి లేకపోతే మందిరానికి రావటం కూడా అనవసరం అని ఆ పూటే వాక్యం చెప్పేటప్పుడే ఆమెను గద్దించాను. మీరు ఏమైనా పొరపాట్లుంటే ఒకరినొకరు క్షమించుకోండి, అలా ఉండకూడదు దేవుని బిడలు అని ఎప్పుడైతే గద్దించానో ఆమె మనసులో ఏమనుకుందో ఏమో, పక్కన ఆమెతోటి సెకండ్ తీసుకొని కన్నీళ్ళు పెట్టుకొని ఇద్దరు ఏడ్చుకున్నారంటే. కొట్టండి చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు మా పాస్టర్ సేవ చేస్తున్నాడు కానీ ఏ రోజు చెప్పలేదయ్యా అని పాస్టర్ని తిట్టాను. ఒరే ఒరే ఆయన్ని తిట్టించినట్టు అయిపోయింది అనుకున్నాను నేను. ప్రార్థన అయిపోయినాక తిడతనే ఉన్నారు పాస్టర్, ఎప్పుడు చెప్పలేదు ఈ మాట నువ్వు, చూడు నిన్న కాక మొన్న.